ఈ గ్రహణం రోజున గర్భిణీ స్త్రీలు పాటించవలసినటువంటి విధి విధానాలు ఏమిటి అని అంటే, గ్రహణం అనగానే మనకు కొన్ని గుర్తుకొస్తాయండి. గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా దాన ధర్మాలు, పూజా కార్యక్రమాలు, స్నానాలు, దానాలు, ఇవన్నీ మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. అదేవిధంగా మరి ఈ చంద్రగ్రహణం అప్పుడు ఈ గర్భిణీ స్త్రీలు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏమన్నా ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉంటాయండి. గర్భిణీ స్త్రీలు చంద్రగ్రహణాన్ని కానీ, ఎప్పుడు చంద్రగ్రహణం కాదు సూర్యగ్రహణం కాదు, ఏ గ్రహణాన్నైనా కానీ, ఇప్పుడు మనకు వస్తుంది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఈ గ్రహణం అనేటటువంటి దాన్ని చూడకూడదండి. గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. ముఖ్యంగా వారినంతా కూడాను ఎక్కువగా వెలుతురు పడనటువంటి ప్రదేశంలోనే ఉంచుతారు. ఇప్పుడు మనకి రాత్రిపూట వస్తుంది కాబట్టి పది గంటలకు సమయానికి కాబట్టి కొంచెం వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే ఎట్లాగైనా సరే గర్భిణీ స్త్రీలు అంటేనే త్వరగా భోజనం అనేటటువంటిది పెడతారు. ఆ తర్వాత వారు త్వరగానే ఆ మందులు అవి వేసుకొని పడుకుంటారు కాబట్టి సమస్య ఏముండదు. కానీ ఒకవేళ వాళ్ళు ఏదో బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుందో లేకపోతే ఇంకెక్కడికైనా బయటికి వెళ్ళాల్సి వస్తుందో అనుకున్న పరిస్థితుల్లో మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఆ వెలుగు పడేటటువంటి ప్రదేశంలో మటుకు వెళ్ళకూడదండి. ఎప్పుడూ కూడాను లోపలే ఉండాలి. ముఖ్యంగా ఏ నెల వరకు అని చెప్పి చెప్తారంటే లోపల పిండం ఏర్పడేటటువంటి సమయం ఉంటుంది చూసారా, ఎప్పుడైతే గర్భం దాల్చిన తర్వాత లేత నెలలు అంటుంటారు కదా, నాలుగైదు నెలల వరకు కూడాను అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఆరో నెల పడిందంటే కొంచెం పర్వాలేదు అంటారు కదా పెద్దవాళ్ళు. అదేవిధంగా ఈ ఆరు నెలల లోపల ఉన్నటువంటి వాళ్ళకి మటుకు కొంచెం నియమాలు జాగ్రత్తలు మటుకు పాటించాలి అని చెప్తారు పెద్దలు. ఎందుకని అంటే వారికి పుట్టబోయే సంతానం అంతా కూడా చక్కగా అందంగా పుడతారనమాట. అందుకని చెప్పి వారు ఇట్లా గోకటం అని కానీ ఇట్లా గిల్లటం అని కానీ ఇలాంటివి కొన్ని కొన్ని చేయకూడదు అని చెప్పి చెప్తారనమాట. అంటే లోపల ఉన్నటువంటి తమ వంశాంకురం ఎవరైతే ఉన్నారో, తమ బిడ్డ ఉన్నారో వారికి ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అందుకని చెప్పి ఇటువంటి పనులు అనేటటువంటిది చేయకూడదు. కానీ కొంచెము నెలలు నిండినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి పిండం ఏర్పడిపోతుంది ఎనిమిదో నెల తొమ్మిదో నెల. తొమ్మిదో నెలకైతే అసలు పెద్దగా నియమాలు అనేటటువంటిది ఎక్కువగా ఉండవనే చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు కదా. కాబట్టి అయినా కానీ జాగ్రత్తలు అనేటటువంటివి తీసుకోవాలి. త్వరగా తిని త్వరగా పడుకోండి హాయిగా. అట్లా అని అర్ధరాత్రి లేచి మళ్ళీ అప్పుడే స్నానం చేయాలా అండి, ఏ మూడు గంటలప్పుడు స్నానం చేయాలా అంటే అట్లా ఏమీ లేదండి. మీరు రోజు ఏ సమయానికైతే లేస్తారో ఐదు గంటలకో ఆరు గంటలకో ఆ సమయానికి లేవండి, చక్కగా స్నానం చేయండి. అంటే ఇప్పుడు మనకి ఈ గ్రహణ సమయం అనేటటువంటి దీన్ని ఏం చేస్తారంటే మైలతో అని చెప్పి సమానంగా అని చెప్పి చెప్తారు కదా. అంటే మనం స్నానం చేసినప్పుడు ఎంత పుణ్యప్రదమైనటువంటిదో అదేవిధంగా మనము అంటే ఆ గ్రహణ సమయం ఏదైతే ఉన్నదో ఆ గ్రహణ సమయం అంతా కూడా అత్యంత పుణ్యఫలమైనటువంటి సమయం ఆ సమయం. కానీ ఆ సమయం అయిపోయిన తర్వాత మటుకు మనం అంటే ఇప్పుడు అర్ధరాత్రి మూడు గంటలకి చేయమనేం కాదండి, తెల్లవారిన తర్వాత నేను చెప్పినట్లు ఐదు గంటలకో ఆరు గంటలకో చక్కగా స్నానం చేయండి. మీరు ఏదైతే ఒంటి మీద బట్టలు ఉన్నాయో బట్టలతో స్నానం చేసేయండి. అదేవిధంగా ఈ మీరు పక్కన ఏవైతే పక్క మీద వేసుకున్నారో ఆ దుప్పటి అది కూడాను ఉతికేసేసుకోండి. అది ఎందుకంటే పూర్వపు నుంచి మన పెద్దవాళ్ళు చెప్పినటువంటిది ఇవన్నీ కూడా పద్ధతులు. అంటే మరలా మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నాం అంతే. అంటే ఇటువంటి నియమాలని గర్భిణీ స్త్రీలు కూడా పాటించండి. ఆ చక్కటి బిడ్డల్ని మీరు కనండి. భయపడాల్సినటువంటి పని అయితే ఏమీ లేదండి. చక్కగా యథాతథంగా మీకు ఏమండి, మరి మాకు కొంచెం గర్భం దాల్చి ఉన్నామండి, మరి మాకు దాహం వేస్తే మంచినీళ్ళు తాగచ్చా అని అంటే చక్కగా ఒక చిన్న గ్లాస్తో పక్కన పెట్టుకోండి. కొంచెము ఆ దప్పికైనప్పుడు కొంచెం ఒక్క చుక్క చుక్క నీళ్లు తాగుతూ ఉండండి. ఈ విధంగా గర్భిణీ స్త్రీలు కూడా చిన్న చిన్న నియమాలు పాటించండి. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులను పొందండి. స్వస్తి.